మనం వచ్చేసి 3వ తరగతి 16వ లెసను చూస్తున్నాము. 16వ పాఠము Telangana government second language Telugu అనమాట. ఈ యొక్క మువ్వ అనేటువంటి లెసను గేయంలో ఏమేమి అందంగా ఉంటాయి అని చెప్పారు. మువ్వలు, గువ్వలు, తర్వాత వచ్చేసి పువ్వులు, నవ్వులు అందంగా ఉంటాయని చెప్పారు. తర్వాత వచ్చేసి మీకు ఏవి అందంగా కనిపిస్తాయి? నాకు ప్రకృతి మరియు పూలు చెట్లకి కాసినప్పుడు, చెట్లకు పూసినప్పుడు అందంగా కనిపిస్తాయి అని రాశాను. తర్వాత వచ్చేసి పాఠంలో వా ఒత్తు ఉన్నటువంటి పదాలకు గోళం చుట్టండి. గల్లు గల్లుమని మోగే మువ్వలు అందం, రివ్వు రివ్వుమని సాగే గువ్వలు అందం. తర్వాత వచ్చేసి పరిమళాలు వెదజల్లే పువ్వులు అందం, పాల బుగ్గల పాపాయి నవ్వులు అందం. ఈ విధంగా ఉన్నటువంటి వాటికి వచ్చేసి వా ఒత్తు ఉన్నటువంటి వాటిని మీరు గోళం చుట్టండి. తర్వాత వచ్చేసి క్రింది పదాల్లో తేడాను గుర్తిస్తూ చదవండి. ఇక్కడ వచ్చేసి అవ్వ, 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 నువ్వు, రవ్వ, మువ్వలు, తువ్వాలు, దివ్వె, కొవ్వు, కవ్వం, నువ్వులు, పువ్వులు. తర్వాత వచ్చేసి క్రింది పదాలను చదవండి. వా ఒత్తు ఉన్నటువంటి అక్షరాలను గోళాలతో చుట్టండి. తవ్వ, నవ్వు, సవ్వడి, బువ్వ, పువ్వు, కవ్వింపు, రవ్వ, కవ్వం, తారాజువ్వ, కొవ్వు, దువ్వెన, గువ్వల జంట. తర్వాత వచ్చేసి క్రింది పదాలను జతపరచండి. తారాజువ్వ, మువ్వల సవ్వడి, పువ్వుల దండ, గువ్వల జంట, ఇనుప చువ్వ, రవ్వల హారం. తర్వాత వచ్చేసి అక్షరాలను కలిపి చదవండి. ఆ యొక్క పదాలకు ఖాళీలను రాయండి. ఇక్కడ చూడండి, అవ్వ, బువ్వ, గవ్వ, మువ్వ, తవ్వ. నెక్స్ట్ వచ్చేసి పువ్వు, కొవ్వు, నవ్వు, నువ్వు, కెవ్వు. తర్వాత వచ్చేసి ఇక్కడ క్రింది వాక్యాల్లో వా ఒత్తు పదాన్ని ఇచ్చినటువంటి పదాలను రాయండి. అవ్వ బువ్వ వండింది, గువ్వలు రివ్వున ఎగిరాయి, పువ్వులు చూసి పాప నవ్వింది, సీత కెవ్వుమని అరిచింది, తాత నువ్వుల చేనుకు పోయాడు. క్రింది పదాలను జాగ్రత్తగా పరిశీలించండి, చదవండి. వా ఒత్తు ఉన్నటువంటి అక్షరాలను స్పష్టంగా పలకండి. ధ్వని, తత్వం, స్వాగతం, హల్వా, పక్వం, అన్వేషణ, జ్వరం, అశ్వం, పర్వదినం, పర్వం, స్వామీజీ, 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 బిల్వపత్రం, గర్వం, పట్వారి, నిల్వ చేయు. తర్వాత కింది గుణింతాన్ని చదవండి. కింది గడిలో వా ఒత్తు చేర్చి రాయండి. వ, వా, వి, వి, ఉ, ఊ, వే, వే, వై, ఓ, ఓ, వౌ, వం, వహ. తర్వాత వచ్చేసి కింది బొమ్మలను చూడండి, వాటి పేర్లను రాయండి. కవ్వం, పువ్వు, దువ్వెన, మువ్వ. తర్వాత క్రింది గళ్ళలోని అక్షరాలను కొన్ని పదాలు ఏర్పడతాయి, వాటిని రాయండి. ఇక్కడ చూడండి, ఇక్కడ ఇచ్చినటువంటి దాన్ని వచ్చేసి మనము కొన్ని పదాలు తయారు చేస్తున్నాము. అవ్వ, పువ్వులు, మువ్వలు, రవ్వ, బువ్వ, కొవ్వు, నవ్వు, దువ్వు. తర్వాత వచ్చేసి గీత గీసినటువంటి పదాల్లో లోపించినటువంటి ఒత్తును చేర్చి సరైనటువంటి పదాలని వాక్యాలని రాయండి. పాప నవ్వితే అందంగా ఉంటుంది. నవ్వితే వాకు వావత్తు రాయాలి. తర్వాత వచ్చి అత్త రవ్వ లడ్డు చేసింది, రవ్వ లడ్డు. మువ్వలు గల్లు గల్లు మన్నాయి, మువ్వలు. తోటలో పువ్వులు విరగబూసాయి, పువ్వులు. తర్వాత తారాజువ్వ ప్రకాశిస్తూ ఉంది, తారాజువ్వ. తర్వాత వచ్చేసి క్రింది గేయాన్ని పొడిగించండి, రాయండి. ఇక్కడ వచ్చేసి ఇంటికి అందం ఇల్లాలు, బడికి అందం పిల్లలు, గుడికి అందం దేవుళ్ళు, ఊరికి అందం ప్రజలు. సో ఈ విధంగా వచ్చేసి గేయాన్ని నేను పొడిగించి రాశాను. Thank you very much.